నెల్లూరు జిల్లా కందుకూరు రూరల్ మండలం ఓగూరు గ్రామంలో 90 లక్షల రూపాయల విలువైన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. 60 లక్షల విలువైన సీసీ రోడ్లు, 20 లక్షల నిధులతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనం, 10 లక్షల రూపాయల పంచాయతీ నిధులతో చేపట్టే డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు గ్రామ ప్రజలు, మహిళలు గుర్రంపై ఊరేగిస్తూ భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ సుబ్బారావు ఆధ్వర్యంలో 10 కుటుంబాల వారు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎమ్మెల్యే ఇంటూరి వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. పాత కొత్త నాయకులు అందరూ కలిసి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. కొత్తగా చేరిన వారికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఆమె హామీ ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మెడికల్ కాలేజీల విషయంపై కోటి సంతకాలు అని మాట్లాడటం అవివేకమని మండిపడ్డారు. ప్రజలు ఇది గమనించేవారిని 11 సీట్లకే పరిమితం చేశారని విమర్శించారు.
ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కట్టించబట్టే ఈ రోజు మన పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సివిల్ ఇంజనీర్లు, ఎలక్ట్రికల్ ఇంజనీర్లు చదువుతున్నారు, ఉద్యోగాలు సంపాదిస్తా ఉన్నారంటే అటువంటి దూరదృష్టి ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నీలాగా కల్తీ మద్యం వ్యాపారం చేసో, లేకపోతే శాండ్ అమ్మో, లేకపోతే గ్రావెల్ అమ్ముకోనో దోచుకొని తినడమే తప్పితే జగనన్న కాలనీలు కట్టించావు ఈ నియోజకవర్గంలో. ఇక్కడ ఉండే ఒక మహానాయకుడు మీ అందరికి కూడా తెలుసు, చెప్పుకోవడం పేర్లు చెప్పుకోవడం కూడా ఇష్టం లేదు. కానీ ఎక్కడో పోయి కందుకూరు మున్సిపాలిటీలో పరిధిలో వాళ్ళకి విక్రయాలపేట లేఅవుట్ వేసి ప్లాట్లు కట్టబెడితే ఒక్క ఇల్లు కూడా కట్టనటువంటి నీవు, నీకు ఒక విజన్ ఉంటే నేను 11 సీట్లు కూర్చోబెట్టేవాళ్ళు కాదు. నీకు ఆ విజన్ లేదు కాబట్టే నేను 11 సీట్లు కూర్చోబెట్టారు. ఈ రోజు ఇంకా 11 కోటి సంతకాలని చెప్పి ఇంకా ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు నీ వ్యవహార శైలి చూస్తూ ఉంటే. ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు చేసుకోవాలి, ఈ రాష్ట్రానికి రాజధాని కట్టాలి, ఈ